నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం మనం చూసుకుంటే తమ యొక్క దేశ భవిష్యత్తు కోసం కొంతమంది విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను విదేశాలకు పంపించి వాళ్లకు మంచి విద్యను, క్వాలిటీ విద్యను అయితే అందిస్తూ ఉంది. కొంతమంది మనం విదేశాలకు పంపించినప్పుడు మాదక ద్రవ్యాల కేసులలో అరెస్ట్ అవుతూ ఉంటే మరికొంతమంది రోడ్డు ప్రమాదాలలో ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరం. అలాగే తాజాగా ఇద్దరు కువైట్ అమ్మాయిలు మనం చూసుకుంటే రోడ్డు ప్రమాదం అయితే జరగడం జరిగింది. ఆ రోడ్డు ప్రమాదంలో ఒక కువైట్ అమ్మాయి మరణించగా మరొక అమ్మాయి చావు బతుకుల మధ్య ఐసీయూలో చికిత్స పొందుతూ ఉంది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం అమెరికాలోని అరిజోనా రాష్ట్రంలో ఇద్దరు కువైట్ విద్యార్థినులు ఘోర రోడ్డు ప్రమాదంలో చిక్కుకున్నారు. వారిలో ఒకరు మరణించగా మరొకరు తీవ్ర పరిస్థితులలో ఐసీయూలో చికిత్స పొందుతూ ఉన్నారు. ఈ విషాదకరమైన రోడ్డు ప్రమాదం తర్వాత ఒక కువైట్ విద్యార్థిని అమెరికాలో మరణించిందని చెప్పేసి అక్కడ మీడియా ప్రకటించింది. అలాగే ఆమె యొక్క స్నేహితురాలు ప్రస్తుతం ఐసీయూలో చికిత్స పొందుతూ ఉంది. అలాగే ప్రస్తుతం రోడ్డు ప్రమాదానికి గల కారణాలను గుర్తించడానికి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కువైట్ అయినా సరే కానీ, అమెరికా అయినా సరే కానీ, ఎక్కడైనా సరే కానీ కువైట్ ప్రజలు కానీ ప్రవాసులు కానీ ఎవరైనా సరే కానీ ట్రాఫిక్ చట్టాలను పాటించాలని చెప్పేసి ప్రస్తుతం రోడ్డు ప్రమాదం జరిగిన తర్వాత ఎవరిది తప్పనేది చెప్పేసి అమెరికా పోలీసులు విచారణ చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ ఒక కువైట్ అమ్మాయి చనిపోవడం చాలా బాధాకరం. మరోవైపు ఒక అమ్మాయి చావు బతుకుల మధ్య అయితే ఉంది. అలాగే కువైట్లో ఉన్న వాళ్ళ యొక్క తల్లిదండ్రులు చూసుకుంటే కానీ విషాదంలో మునిగిపోవడం జరిగిందనమాట. కాబట్టి కువైట్లో కానీ లేకపోతే ఇతర దేశాలలో ఉన్న మన భారతీయులు కూడా ఎవరైతే ఉన్నారో డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి అన్న. మనం సరైన మార్గంలో వెళుతూ ఉన్నా సరే కానీ అవతలి వాళ్ళ వల్ల మన యొక్క ప్రాణాలకు ప్రమాదం పొంచి ఉండే అవకాశం ఉంది. కాబట్టి అలాగే చనిపోయిన అమ్మాయి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.